ఒకానొక పట్టణంను అభివృద్ధి చేయాలని అధికారులు పనులు ప్రారంభం చేశారు. ఆ పనుల్లో భాగంగా రోడ్డును వెడల్పు చేయ మొదలుపెట్టారు. రోడ్డునకు ఇరువైపులా ఉన్న చెట్లను నరికి అడ్డు తొలగిస్తున్నారు. పనివారు ఒక చెట్టును నరుకుదామని ప్రయత్నించే సమయంలో అక్కడున్న అధికారి ఆ చెట్టు పైనున్న ఒక పక్షి గూడును చూసి జాలిపడి, ఈ చెట్టును మనం చివరిలో నరకవచ్చు, ముందు మిగిలిన చెట్లు నరకడం మొదలు పెట్టండి అని ఆజ్ఞాపించాడు. కొన్ని రోజులైన తర్వాత అధికారి తనతో పనిచేసే పనివారు ఆ చెట్టును నరుకుటకు మరలా వచ్చారు. ఇంకా ఆ పక్షి గూటిలో ఉండడం చూసిన అధికారి ఆ చెట్టును కొట్టకుండా తన పనివారితో, ఇంకా సమయం ఉందిగా, తర్వాత వచ్చి ఈ చెట్టును నరుకుదాం రండి అని వారిని అక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోయాడు. ఎందుకో ఆ అధికారికి ఆ పక్షి గూటిని ముట్టబుద్ధి కాలేదు. ఆ పక్షి అక్కడ ఉన్నంత కాలము ఆ చెట్టును నరకలేకపోయాడు. కొన్ని రోజుల తర్వాత వచ్చి చూస్తే అక్కడ ఆ పక్షి కనిపించలేదు. వెంటనే తనే ఆ చెట్టెక్కి ఆ గూడిలో ఆ గూటిలో గుడ్లు కానీ పిల్లలు కానీ ఉన్నావేమో చూద్దామని ప్రయత్నం చేశాడు. అక్కడ గుడ్లు లేవు, పిల్లలు లేవు. కానీ ఆ గూటిలో ఒక చిన్న వాగ్దానపు పేపర్ ముక్క కనిపించింది. ఆ పేపర్ ముక్కను గూడు అల్లుటకు ఆ పక్షి వాడింది. ఆ చిన్న పేపర్ ముక్కలో, మా దేవుడైన యెహోవాను మేము నమ్ముకొనుచున్నాము, రెండవ రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం అనే వాక్యము రాయబడి ఉండడం చూసిన ఆ అధికారికి కళ్ళు చెమ్మగిల్లాయి. రెండుసార్లు ఆ చెట్టును నరక ప్రయత్నించాం, కానీ మా వల్ల కాలేదు. అప్పుడు నాకు కారణం తెలియదు, కానీ ఈరోజు దానికి కారణం గ్రహించగలిగాను. దేవుని వాక్యం కలిగిన గూటికి ఏ అపాయము రాదని, యెహోవాను నమ్ముకున్న వారికి ఆయనే సహాయకుడని, ఆపదల నుండి తప్పించువాడని గుర్తెరిగి దేవుణ్ణి మహిమపరిచాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ గూడు చెదిరిపోయే పరిస్థితుల్లో ఉన్నావా? ఏదైనా ఆపద, విపత్తు, ప్రమాదం నిన్ను, నీ ఇంటిని, సేవను, ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని విచ్ఛిన్నం చేయబోతుందా? లేక నీ కాపురము, నీ జీవితం ప్రమాదంలో చిక్కుకొని ఉందా? ఆ పక్షులను కాపాడిన దేవుడు, వాటికి రాబోతున్న ముప్పు నుండి తప్పించిన దేవుడు నిన్ను, నీ గూటిని, నీ పిల్లలను, నీకున్న సమస్తాన్ని కాపాడును కదా. ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును కదా, అయినను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరవబడదు. లూకా సువార్త పన్నెండో అధ్యాయం ఆరో వచనం. మీరు పక్షుల కంటే బహుశ్రేష్ఠులు కారా? మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం, లూకా సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం. ఒక్కసారి ఆలోచన చేద్దాం. దేవుడు విలువలేని పక్షులనే మరవకపోతే తన స్వరూపమందు తన పోలిక చొప్పున తన చేతులతో చేసుకొనిన నిన్ను ఎలా మర్చిపోగలడు?
నిన్ను ప్రాణంగా ప్రేమించి నీకోసం పరలోకాన్ని విడిచి తనను తాను రిక్తునిగా చేసుకొని తన ప్రాణాన్ని అర్పించేంతగా నిన్ను ప్రేమించిన దేవుడు నిన్ను ఎలా మరవగలడు? నీ ఆపదలలో నిన్ను ఎలా విడిచిపోగలడు? పక్షులు భూజల రాసులే ఆయన కనికరం కొరకు కనిపెట్టి అంతగా ఆయనను విశ్వసిస్తున్నట్లయితే దేవుని బిడ్డలుగా మనం మరి ఇంకెంత ఆయనకు ఆయనను విశ్వసించాలో ఆలోచన చేద్దాం. తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చేదవని, ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవని, నీవు వాటికి పెట్టునది అవి కూర్చుకొనును. నీవు గుప్పిలి విప్పగా అవి మం మంచి వాటిని తిని తృప్తిపరచబడును. కీర్తనల గ్రంథము నూట నాలుగో కీర్తన ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనం. తగిన కాలమున ఆహారం ఇచ్చునని ఆ జీవులు దేవుని కొరకు విశ్వాసముతో ఎలా ఎదురు చూస్తున్నాయో అలాగే మనం ఓపికతో ఎదురు చూసిన ఎడల తప్పక ఆయన మనల్ని కాపాడుతాడు, పోషిస్తాడు, అందరికీ నడిపిస్తాడు. నిన్ను కాపాడు యెహోవా కునుకడు నిద్రపోడు. కీర్తనలు నూట ఇరవై ఒకటి నాలుగు. Thank you. God bless you.